నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ పట్టణంలోని రామలక్ష్మి కొట్టాల కాలనీలో బుధవారం జిల్లా ఎస్పీ రఘువీర్రెడ్డి ఆదేశాల మేరకు ఆళ్లగడ్డ డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ ఆధ్వర్యంలో కార్డెన్ సెర్చ్ ఆపరేషన్ నిర్వహించారు. ఇందులో భాగంగా పోలీసులు కాలనీలోని అన్ని ఇళ్లను సోదా చేశారు. ఈ సందర్భంగా డీఎస్పీ షేక్ షర్ఫుద్దీన్ తేజ న్యూస్ ప్రతినిధితో మాట్లాడుతూ, ఇటీవల జరిగిన ఎన్నికల కౌంటింగ్ ప్రక్రియ జూన్ 4న జరుగుతుండటంతో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా చర్యలు చేపట్టినట్లు ఆయన తెలిపారు. ఆళ్లగడ్డ పట్టణానికి నిన్ననే బీఎస్ఎఫ్ బలగాలు 35 మంది రావటం జరిగిందని, కౌంటింగ్ సందర్భంగా సమస్యాత్మక నియోజకవర్గమైన ఆళ్లగడ్డలో ఎలాంటి అల్లర్లు జరగకుండా గట్టి నిఘా ఏర్పాటు చేసినట్లు డీఎస్పీ షర్ఫుద్దీన్ తెలిపారు. కార్డెన్ సెర్చ్ ఆపరేషన్లో భాగంగా సరియైన రికార్డులు లేని 18 మోటార్ సైకిళ్లను స్వాధీనం చేసుకున్నట్లు ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో town CI Ramesh Babu, rural CI Hanumanth Naik, Sirivella CI Jayachandra, ఎస్ఐలు వెంకట్రెడ్డి, నరసింహులు, చంద్రబాబు, పోలీస్ సిబ్బంది పాల్గొన్నారు.
4 ఎన్నికలు జరిగినాయి. ఎన్నికల ఫలితాలు రేపు నెల 4/6/2024 ఫలితాలు కౌంటింగ్ జరుగుతుంది. కొన్ని అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ సమస్యాత్మక అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీ గుర్తించినారు. అందులో ఆళ్లగడ్డ కూడా ఒకటి. దాని దృష్ట్యా మనకు నిన్న ఒక బీఎస్ఎఫ్ పార్టీ వచ్చింది, సుమారు 90 మెంబర్స్. ఆ 90 సుమారుగా వాళ్ళు ఒక 35 మంది ప్లస్ సివిల్ పోలీసులు కూడా 35 మంది కలిపి ఈరోజు ఆళ్లగడ్డ పట్టణంలో రామలక్ష్మి కొట్టాలలో కార్డన్ సెర్చ్ చేయడం జరిగింది. ఈ పార్టీతో మొత్తంతో ఈ పార్టీలో నేను మరియు ఇద్దరు ముగ్గురు సీఐలు, రమేష్ టౌన్ సిఐ గారు, అదేవిధంగా సిరివెల్ల సిఐ గారు, ఆళ్లగడ్డ రూరల్ సిఐ గారు హనుమంత్ నాయక్, వీళ్ళు ప్లస్ ఎస్ఐలు ముగ్గురు, సిరివెల్ల ఎస్ఐ, రూరల్ ఎస్ఐ, అదేవిధంగా రెడ్డి టౌన్ ఎస్ఐ గారు వెంకటరెడ్డితో పాటు ఈ పార్టీలను అన్నింటినీ రామలక్ష్మి కొట్టాల్లో కార్డన్ సెర్చ్ చేసి అనుమాతుల హౌస్ కూడా సెర్చ్ చేయడం జరిగింది. ఏమి దొరకలేదు. సుమారుగా వెహికల్ చెకింగ్ కూడా జరిగింది. ఇదే టైంలో సుమారు 18 వెహికల్స్ రికార్డు లేని టూ వీలర్స్ సీజ్ చేయడం జరిగింది. రికార్డ్స్ తీసుకుని వచ్చిన తర్వాత పరిశీలించి ఎంక్వైరీ చేయాలి. ఇదే విధంగా ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత కూడా ఈ బీఎస్ఎఫ్ పార్టీ ఇక్కడ ఆళ్లగడ్డ టౌన్లో నెక్స్ట్ మంత్ 19వ తేదీ వరకు కూడా ఇక్కడే ఉంటారు. వీళ్ళని తీసుకొని ప్రతిరోజు ఫ్లాగ్ మార్చ్ టౌన్లో కానీ లేకుంటే ఆళ్లగడ్డ అసెంబ్లీ కాన్స్టిట్యూన్సీలో ఎక్కడైనా సరే కార్డన్ సెర్చ్ చేయొచ్చు, లేకుంటే ఫ్లాగ్ మార్చ్ చేస్తూనే ఉంటారు. అది వీళ్ళని ఉపయోగించి టౌన్లో కూడా అక్కడక్కడ పికెట్స్ వేయించాము. ఎన్నికల ఫలితాలు వస్తే అంటే రేపు నెల కౌంటింగ్ జరుగుతుంది. దాని ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరుగుతున్నా కూడా పబ్లిక్ కూడా అప్రమత్తం చేస్తున్నారు. హెడ్ క్వార్టర్స్ కూడా, ఆళ్లగడ్డ హెడ్ క్వార్టర్స్ కానీ లేకుంటే నంద్యాలకు కూడా ఎవరు కూడా పోకూడదని, వాళ్ళ వాళ్ళ గ్రామాల్లోనే ఉండాలని ప్రజలు కూడా వినియోగించుకుంటున్నారు. మీ మూలంగా వాళ్ళను వినియోగించుకుంటున్నాం. ఎలాంటి అవాంఛనీయ సంఘటన జరిగినా తీవ్ర పరిణామాలు ఉంటాయని హెచ్చరిస్తున్నాం.